రాజేంద్ర నగర్ శంషాబాద్ మండలంలోని నార్కుడ గ్రామంలో ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ గౌడ సంఘ భవనం, సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహం ప్రారంభోత్సవం మరియు పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ప్రభుత్వ పాఠశాలకు గౌడ సంఘ కమిటీ హాల్కు 78 లక్షల నిధులతో నూతన భవనం ప్రారంభోత్సవం చేశారు. ఈ కార్యక్రమంలో మండల ఎంపీపీ విద్యాల జయమ్మ, జెడ్పీటీసీ నీరటి తన్వీరాజ్ ముదిరాజ్, గ్రామంలోని గౌడ సంఘ సభ్యులు ఎంఈఓ రామరెడ్డి, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు నడుకుడ గ్రామంలో ఇంచుమించు స్కూల్ భవనాలు కూడా కట్టి
బంద్ చేయమని చెప్పారు. అది బంద్ చేయమని.
స్కూల్ భవనాలు కూడా కట్టడం జరిగింది. 6 గదులు కట్టడం జరిగింది. దానికి 78 లక్షలు.
లోగో డౌన్ కనిపిస్తుంది.
రోడ్డు కూడా ఇక్కడ గ్రామ పెద్దలందరూ కూడా గౌడ సోదరులందరూ కూడా సర్వాయి పాపన్న విగ్రహం పెట్టడం కూడా చాలా సంతోషం. గౌడ ఆఫీస్ కూడా కట్టి దానికి 30 లక్షలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ప్రజలు అందరూ కూడా ఏదైతే కోరినారో అవన్నీ కూడా అంచెలంచెలుగా చేసుకుంటూ వచ్చినా మీరు అందరూ కూడా చూసినారు ఉండాలి. దాని తర్వాత సర్వాయి పాపన్న విగ్రహం కూడా పెట్టాలనే ఆలోచన ఇది మంచి ఆలోచన. ఎందుకంటే సర్వాయి పాపన్న గురించి మనం ఎంత చెప్పినా తక్కువనే. ఆయన ఎంతో కష్టపడి తండ్రి లేనప్పుడు చిన్నతనంలో తండ్రి పోయినాక తల్లి ఎంతో కష్టపడి ఆ విధంగా తీసుకొచ్చి గోల్కొండ జాండేగిరేష్ కూడా ఎంతో మనకు ధైర్యం ఇచ్చిన నాయకుడు సర్వాయి పాపన్న. అందుకని ఈరోజు మనం అందరం కూడా ఆ విధంగానే ఉండి మనం మా గౌడస్తులకు మళ్ళొక్కసారి ఈ ఐకమత్యంతోనే మీరు అందరం ముందుకు పోతే ఇంకేదైనా చేయగలుగుతామని చెప్తాను.
అంటే ఇప్పుడు సర్పంచ్ల పీరియడ్ అయిపోయింది, ఎంపీపీ జెడ్పీటీసీ కూడా అయిపోయింది. ప్రభుత్వానికి ఏం చెప్తారు?
ఎలక్షన్ అయిపోయినా ప్రభుత్వం ఇమీడియట్గా ఎలక్షన్ పెట్టవలసిన అవసరం ఉంటుంది, పెట్టాలి కూడా. ఎందుకంటే నాయకులు ఎంతో ఆశతో ఉంటారు, ఓడడం గెలవడం అందరికీ ఉంటుంది. ప్రతి ఒక్కరికి అవకాశం దొరుకుతూనే ఉంటుంది. ఎంపీటీసీ కూడా సర్పంచ్ కూడా పెట్టాలనుకుంటాం. మనం ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడి పెడతామని చెప్పి పెట్టుకో ఇమీడియట్గా పెడతారు, దాన్ని ఇక్కడ ఆశించండి. Thank you.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.